హలో అందరికీ, ఈరోజు నేను ulavakattu రెసిపీ చూపించబోతున్నా. కూరలు ఏమీ లేకపోయినా ఒక్క ulavakattu ఉంటే చాలండి, తృప్తిగా భోంచేసేస్తారు, అంత బాగుంటుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి. అలాగే ఒక 3 స్పూన్ల ఉలవపిండి కూడా తీసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే వెల్లుల్లి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టమాటో కూడా వేసి కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారం కూడా యాడ్ చేసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ఉలవపిండిని కూడా యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంత టేస్టీగా ఉండే ulavakattu రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.